Hi friends, welcome to AR updates Telugu YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ న్యూస్ తెలుసుకుందాం. ముఖ్యంగా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఏ జిల్లాలో వర్షాలు పడతాయని తెలుసుకుందాం. అలాగే ఈ నెల బంగాళాఖాతంలో 24వ తేదీన మరొక అల్పపీడనం కూడా ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లకి అయితే వెళ్దాము. ఈ నెల 24వ తేదీన బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ప్రస్తుతం ఉన్న అల్పపీడనం బలహీనపడినట్లు అయితే తెలిపారు. దీనికి అనుబంధంగా ఉన్న ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఈ నెల 24వ తేదీన కోస్తాంధ్రకి సమీపంలో ఈ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. ఇక 24 తర్వాత మళ్ళీ వర్షాలు పెరిగే అవకాశం ఉన్నట్లు అంచనా అయితే వేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఉన్న అల్పపీడనంతో పలు ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో మాత్రం 1-2 జిల్లాల్లో భారీ వర్షాలు పడతాయని తెలిపింది. ముఖ్యంగా మంచిర్యాల, ఆసిఫాబాద్ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని ఎల్లో అలర్ట్నిచ్చింది. వీటితో పాటు మిగతా అన్ని జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అక్కడక్కడ పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఇక ఆంధ్రప్రదేశ్లో కూడా మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ముఖ్యంగా పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, మిగతా జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురుస్తాయని, బలమైన ఎదురుగాలు 50 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేశారు.